Welcome to R S R news.
నమస్కారం. నేను ఆలపాటి నరసింహమూర్తి, దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ని. అందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. మా షర్మిలమ్మ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు, జిల్లా కాంగ్రెస్ నాయకులకు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్లు మరియు గ్రామ ప్రెసిడెంట్లు, యావన్ మంది కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు కాంగ్రెస్ పార్టీ తరఫున దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో మేము ఇప్పటికే మండల ప్రెసిడెంట్లని, అట్లాగే పార్టీ తరఫున గ్రామ ప్రెసిడెంట్లని, ఇంకా బ్లాక్ వన్, బ్లాక్ టూలు కూడా మేము నియమించి విస్తృత స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం అంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండంగా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉందో అదే రకంగా బలోపేతం చేయటానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, అట్లాగే మా పీసీసీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము జిల్లాలో ఏడు నియోజకవర్గాల నుండి బీజేపీ అవలంబిస్తున్నటువంటి దొంగ ఓట్లు కార్యక్రమానికి వ్యతిరేకంగా మేము సంతకాలు సేకరించేటటువంటి కార్యక్రమాన్ని భారీ ఎత్తులో మేము చేస్తూ ఉన్నాం. రేపటి నుండి దెందులూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లోనూ ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి గ్రామంలో ఉన్నటటువంటి ప్రజలందరికీ కూడా దొంగ ఓట్లతోటి బీజేపీ గద్దెనెక్కుతూ ఉంది. ప్రతి వాళ్ళకి ఓటు హక్కు ఉండాలి, ప్రతి వాళ్ళ ఫోటో ఓటర్ లిస్టులో ఉండాలి. అయితే అదంతా ఓటర్ లిస్టు ప్రతి గ్రామంలోనూ డిజిటల్గా ఉండాలి. ఎవరు ఎప్పుడు అడిగినా సరే ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలి. అంతేగాని జనాలు లేని కాడ లేని జనాల ఓట్లు తీసుకొచ్చి గ్రామాల్లో ఉంచి ఆ ఓట్లతోటి గద్దెనెక్కాలనుకునేటటువంటి ప్రతి వాళ్లకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాము. దొంగ ఓట్లతోటి గద్దెనెక్కి దొంగ పరిపాలనలు చేయకూడదు, నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీ ఎలా ఉండాలంటే మా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండంగా మా పరిపాలనా విధానం ఏ రకంగా ఉందో రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో అదే రకమైనటువంటి పరిపాలన కావాలని చెప్పనని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మనకి సెంట్రల్ గవర్నమెంటు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని జనం అందరూ ఉర్రూతలు ఊగుతూ ఉన్నారు. ప్రతి వాళ్ళు ప్రధానమంత్రి చేయాలనేటటువంటి అభిలాషతో అభిలాషతో ఉన్నారు. దాన్ని నిరోధించాలని చెప్పానని ఈ కాంగ్రెస్ ఉద్యమానికి అడ్డకట్ట వేయాలని చెప్పానని బీజేపీ వాళ్ళు ఓటర్ లిస్టులు మార్చేసేసి అనేకమైనటువంటి అవకతవకలతోటి వాళ్ళు గద్దెనెక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇదే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం, రాజ్యాంగ పరంగా మనం నడవాలని చెప్పానని ఎలక్షన్ కమిషనర్ వారికి మేము తెలియపరిచి రాబోయే రోజుల్లో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సరే మేము నిలబడి ఆ అన్యాయాన్ని ఆ అన్యాయాన్ని వ్యతిరేకిస్తాం. దొంగ ఓట్లతోటి గద్దెనెక్కే పరిస్థితి లేకోకుండా పార్టీ పరంగా దేశవ్యాప్తంగా కూడా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఎలక్షన్ కూడా ఏ రాష్ట్రం ఎలక్షన్ వచ్చినా సరే వచ్చే ఎలక్షన్లు అన్నీ కూడా కాంగ్రెస్ పరంగా కాంగ్రెసే గెలుస్తుందని చెప్పననేటటువంటి ఆశాభావంతో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. ఈ దుష్ట పరిపాలన తీసేసి రాహుల్ గాంధీ గారిని అధికారంలోకి తీసుకురావాలి. మరలా రాహుల్ గాంధీ గారిని మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక విధానాలు ఏ రకంగా పరిపాలన చేశారో అంతకన్నా మెరుగైన పరిపాలన చేపించాలని చెప్పానని కాంగ్రెస్ పార్టీ కూడా ఉర్రూతలూగుతూ ఉంది. రాబోయే రోజుల్లో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మన కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణాన మొదటి సంతకంగా మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పాను రాహుల్ గాంధీ గారు ఇది వరకు అనేక పర్యాయంలో చెప్పడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నిరూపించుకుంటుంది. అలాంటి పరిస్థితి వచ్చిన రోజున ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు కూడా మారిపోతాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణాన మొదటి సంతకంగా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటమే కాకుండా ఇమీడియట్లుగా మేము పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో అనేకమైన ప్రాజెక్టులు రా మన రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రాజెక్టులు అనేకమైన ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మేము పూర్తి చేయగలం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం, అట్లాగే రాష్ట్రంలో మన షర్మిలారెడ్డి గారికి సీఎం కావటం, ఆవిడ కూడా అధికారంలో ఉండి మన ఆంధ్రప్రదేశ్ని రూపురేఖలు మార్చే విధంగా ప్రయాణం చేయాలని చెప్పానని భావిస్తూ, రాబోయే కాలంలో మేము నియోజకవర్గానికి పదిహేను వేల సంతకాలే కాకుండా ఇంకా పైబడి ఇరవై వేల సంతకాలు మేము స్వీకరించి మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులు అందరూ అందరి దగ్గరికి మేము వెళ్ళి వారి సంతకాలు మేము స్వీకరించి మేము ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయగలమని చెప్పని తెలియపరుస్తూ, మరొక్కసారి దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.